శ్రీమాత్రే నమః. శ్రీ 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 పాలపోలం తల్లి గుడి నిర్మాణం మన గోవిందపురంలో గత నాలుగో నెల నుంచి ముమ్మరంగా పనులు జరుగుతున్నాయి. ఈ కార్యక్రమంలో మన గోవిందపురంలో ఉన్న ప్రజానీకం, మన గ్రూప్లో ఉన్న సభ్యులు, అలాగే ఇతరత్ర గ్రామస్తులు కూడాను మన గుడి నిర్మాణానికి విరాళాలు ఇచ్చి ఈరోజు ఇంత స్థాయిలో గుడి నిర్మాణానికి ప్రతి ఒక్కరూ సాయం చేసిన ప్రతి వ్యక్తికి కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాము. నిజంగా మీ అందరి హృదయపూర్వక కృషి వల్ల ఈ యొక్క నిర్మాణం జరుగుతుంది. నిజంగా చాలా సంతోషము. ఈ గుడి నిర్మాణము నేటి వరకు కూడాను ముమ్మరగా ముమ్మరంగా ఏర్పాట్లు జరుగుతున్నాయి. అలాగే మనం అందరం కలిపి కమిటీ సభ్యులు కూడాను ఎంత వేగవంతమయ్యి పనులు నిర్మాణం జరిగితే మళ్ళీ మే జూన్ కల్లా గుడి నిర్మాణము పూర్తయ్యి ప్రారంభంలో తీసుకోవడానికి కృతనిశ్చయంతో ఉన్నాము. కాబట్టి ఈరోజు పాత గుడి ఏదైతే ఉందో మీరు చూస్తున్నారు, ఆ గుడి నిర్మాణానికి ఇక్కడ వరకు ప్రహరీ ఉండేది. ఇది కూడాను మనకి ఆలయ ప్రాంగణానికి సరిపోక ఇక్కడ ప్రహరీకి మనం కొంచెం ఎక్స్టెన్షన్ చేయడం జరుగుతుంది. ఇది కూడా ఎక్స్టెన్షన్ గుడి మెయిన్ గేట్ ఇక్కడ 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 నుంచి ఎంట్రన్స్ పల్లి వీధి నుంచే వచ్చే పరిస్థితికి ఇక్కడ నుంచి ఎంట్రన్స్ కార్యక్రమం చేయడం జరుగుతుంది. అలాగే గుడి నిర్మాణంలో మనకి పాత గుడి ఇది వంద సంవత్సరాలు నూట యాభై సంవత్సరాలు ఉండాల్సిన గుడి కాబట్టి ఏదైతే తొలి కాంక్రీట్ వేసినా సరే మళ్ళీ మనం రెండు అడుగులు ఎత్తడానికి మనం అందరం కూడాను ఆ మా కృషి చేసుకొని గుడి ఎత్తు చేయడం జరుగుతుంది. గుడి నిర్మాణం మీరు చూడొచ్చు. ఇది మన అంచనా ప్రకారము ఈ రెండు మెట్ల వరకు ఇది చాలా ఎత్తు, ఇంచుమించు తూర్పు ఈశాన్యం వైపు మనకు మూడు అడుగులు పెంచాల్సిన పరిస్థితి ఉంది. దానికి అనుగుణంగా ఈ బౌలర్ కూడా వర్కర్స్ వేయడం జరుగుతుంది. అలాగే శిల్పుల వర్క్ కూడాను చాలా సక్సెస్ఫుల్ గా చాలా చక్కగా ఇక్కడ ఒక మండపం గాని, ఆలయ గోపురం గాని, అలాగే తాళహారం గాని చాలా చక్కగా తీర్చిదిద్దారు. అలాగే తర్వాత ఇక్కడ మెయిన్ గేట్ అయిన తర్వాత ఇటువంటి సింహాలు కూడాను వేయడం జరుగుతుంది. ఫ్లోరింగ్ గాని గర్భ గర్భగుడి పనులు కూడాను దాదాపు కొంచెం కంప్లీట్ కావస్తూ ఉన్నాయి.
అక్కమ్మ చెల్లెమ్మ బంగారు తల్లి వేవేల జేజేలీవే
అలాగే గర్భగుడిలో కూడా పూర్తి కాంక్రీట్ కూడా వేయడం జరిగింది. పైన కూడా పుట్టి వర్క్ కూడా రేపు స్టార్ట్ అవుతుంది. అమ్మవారి విగ్రహం కూడా త్వరలో స్టార్ట్ అవుతుంది. కాబట్టి గుడి నిర్మాణానికి అందరూ సహకరించిన పెద్దలందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుసు తెలియజేసుకుంటూ, అలాగే మూడు స్కల్ప్చర్ కూడా మీరు చూడొచ్చు. గుడి పనులు ముమ్మరంగా జరుగుతున్నాయి కాబట్టి మా తాలూకు హృదయపూర్వక విన్నపం ఏమిటంటే, ఎవరైతే గుడి నిర్మాణానికి కొంతమంది డొనేషన్స్ ప్రకటించున్నారో, కొంతమంది ప్రకటించిన వారిలో కొంత మొత్తం ఇవ్వడం జరిగింది. మిగతా మొత్తం కూడాను వీలైనంత త్వరగా ఇస్తే గుడికి నిర్మాణం జరుగుతుంది. కాబట్టి చాలా అవకాశం ఉన్నంత వరకు వీలైనంత త్వరగా ఇవ్వాల్సిందిగా కోరుతున్నాము. అలాగే ఇంకెవరైతే గుడి నిర్మాణానికి విరాళాలు ప్రకటించలేదో వారు కూడాను త్వరితగతిన విరాళాలు వెంటనే వస్తే మనం అనుకున్న టైంకి దాదాపు ఐదో నెలకి గుడి ప్రారంభం చేయడానికి అందరూ సహాయపడాలని హృదయపూర్వకంగా కోరుకుంటూ, మరొకసారి ఈ గుడి నిర్మాణంలో పాల్పంచుకున్న ప్రతి ఒక్కరూ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాం. శ్రీమాత్రే నమః. శ్రీ పాలపోలమ్మ తల్లి నమః.